సీబీఐ ఉచ్చులో తెలంగాణ, కేసీఆర్కు హైకోర్టు నో.
సీబీఐ బుచ్చులో అంటే ఇప్పుడు కాళేశ్వరం మీద కమిషన్, పిసి ఘోష్ కమిషన్ పెట్టారు. దాని మీద చాలా ఇది జరిగింది, రభసనండి లేకపోతే నిరసనలు అవి ఇవి ఏదైనా నిన్న శాసనసభలో ప్రవేశపెట్టి అధికారికంగా అన్ని విషయాలు చెప్పారు. మేము సిబిఐకి అప్పగిస్తాం దీన్ని అని కూడా అక్కడ ముఖ్యమంత్రి చెప్పారు. అంటే సిబిఐకి వెళ్తే ఏం జరుగుతుంది? దానికంటే ముందు kcr మాజీ ముఖ్యమంత్రి, అలాగే అప్పుడు నీటిపారుదల మంత్రిగా ఉన్న హరీష్ రావులు హైకోర్టుకు వెళ్ళారు, సిబిఐ విచారణ చేపట్టకుండా ఆపండి అని. హైకోర్టు వాళ్ళ అభ్యర్థనను తోసిపుచ్చింది. అంతకుముందు కూడా వీళ్ళు హైకోర్టుకు వెళ్ళారు, పీసీ ఘోష్ కమిషన్ నివేదికను రద్దు చేయాలి లేకపోతే ఇంకేం చర్య తీసుకోవాలి అంటే వాళ్ళు ఒకటే హైకోర్టు అప్పుడు చెప్పింది, శాసనసభలో చర్చించే వరకు కూడా దీన్ని బయట పెట్టకూడదు, మేము పెట్టలేదు, వెబ్సైట్లో ఉంటే తీసేయండి అన్నారు, మేము పెట్టలేదు అని ప్రభుత్వం చెప్పింది.
అవును
కాబట్టి నిన్న చట్టబద్ధంగా శాసనసభలో పెట్టి చర్చ చేసిన తర్వాత సహజంగా వీళ్ళు సమర్థించుకున్నారు, వాళ్ళు ఖండించారు, ఇదంతా కూడా జరిగింది.
అవును
ఒకటైతే నిజం, ఖచ్చితంగా ఎవరి తప్పు ఎంత ఎలా ఉన్నా కాళేశ్వరంలో అనేక అవకతవకలు జరిగాయి అన్నది నిస్సందేహం. అనేకసార్లు డిజైన్లు మార్చారు, ఇవన్నీ ఎక్కువ భాగం kcr ముఖ్యమంత్రిగా ఆయన ఆధ్వర్యంలోనే జరిగాయని. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఖండిస్తారు అనేక విధాలు చట్ట ప్రకారం అంటారు. కానీ ఈ ఇరవై ఏళ్ళ నుంచి చర్చల్లో పాల్గొంటున్న మాలాంటి వాళ్ళకు ఒక విషయం అయితే తెలుసు, ఇలా చర్చల్లో మీలాంటి వాళ్ళు అడిగినప్పుడు మా సారే పెద్ద ఇంజనీరు, మా సారే పెద్ద డిజైనరు, మా సారే కర్త కర్మ క్రియ అని అప్పుడు టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ కదా అప్పుడు చెప్తుండేవాళ్ళు.
అవును
అందువల్ల బాగా జరిగినప్పుడేమో అంతా మా ఘనత అని, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మటుకు మాకేం సంబంధం అంటే అది కుదిరేటటువంటి కథ కాదు కదా.
అవును
ఇంకా రెండోది బీఆర్ఎస్ వాళ్ళ రెండో పెద్ద వాదన, పోలవరంలో ఏం చేయడం లేదు, ఇక్కడ మటుకే ఎందుకు తీసుకుంటున్నా, ఈ కౌంటర్ పోజింగ్ ఉంది చూడండి, మన మీద వచ్చిన దానికి మనం సమాధానం చెప్పాలి కానీ ఇంకో దాన్ని కౌంటర్ చేస్తే ఇది ఎక్కడికి పోదు. పోలవరాన్ని కూడా అభిశంసించారు, ప్రజలు ఓడించారు. రెండవది కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కేంద్రం స్వయంగా తీసుకొని తప్పులు జరిగాయని జరగలేదనే మాట ఏం లేదు కదా.
అవును
చాలా తీవ్రమైన నష్టం జరిగింది పోలవరంలో, దీనికి ఎవరి బాధ్యత? అది అందులో జగన్ బాధ్యత ఎంత, chandrababu బాధ్యత ఎంత, అసలు కేంద్రం బాధ్యత ఎంత అనే ప్రశ్న తప్ప పోలవరంలో జరిగిన నష్టాన్ని తగ్గించే ప్రయత్నం లేదు. కానీ కాళేశ్వరంలో మేడిగడ్డ విషయానికి వచ్చేసరికి మటుకు దీన్ని కావాలని పెంచారు, ఇదంతా చేస్తూ వచ్చారు చాలా కాలంగా. కాళేశ్వరం అన్నది తెలంగాణలో ఒక కీలకమైన వివాదాస్పదంగా ఉంది. ఆ నిర్ణయం తీసుకున్నప్పుడే ఉద్యమకారులు కూడా చాలామంది వ్యతిరేకించారు, రైతు సంఘాలు వ్యతిరేకించాయి, ఇది కాదు, ఈ స్థలం సరైంది కాదు, ఈ పద్ధతి సరైంది కాదని. ఇవన్నీ కాంట్రాక్టర్ల లబ్ధి కోసం చేశారు అన్నది ఆరోపణ రాజకీయంగా.
కొంతమంది అసలు ఇద్దరితో సంబంధం లేని వాళ్ళు కూడా కొంతమంది నాతో అన్నది ఏంటంటే అయిందేదో అయిపోయింది, ఇప్పుడు దాన్ని నడిపిన కొద్దీ ఏడాదికి బోల్డు ఖర్చు పెట్టాలి, కాబట్టి వేరే విధంగా ఆలోచించాలని కూడా ఉన్నాయి.
అవును
కాబట్టి అసలు ఏమీ లేదు, ఇదంతా రాజకీయ కల్పన ప్రేరణ అంటమేమో కుదరదు, విచారణ జరపాలి.
అవును
ఇక్కడ నేను సిబిఐ ఉచ్చులో తెలంగాణని ఎందుకు అంటున్నానంటే, బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ఏం వాదిస్తున్నారు, సిబిఐ అనేది మోదీ చేతుల్లో ఉంది, త్రిశూల వ్యూహంలో భాగంగా బి దీన్ని వాడుతున్నారు, టూల్ టు సప్రెస్ అపోజిషన్ అంటున్నారు కదా congress వాళ్ళు, మరి మీరు మీరు సిబిఐకే ఎలా ఇస్తారు అని.
అవును
ఇక్కడ అంటే ఒక విధంగా బీఆర్ఎస్ అయినా లేదా congress నిరకాటంలో పెట్టినా రెండు ప్రత్యర్థి పార్టీలు అనుకుంటే సిబిఐ ఉచ్చులోకి పోతుంది తెలంగాణ.
అవును
ఎందుకంటే వాళ్ళకి ఇదే కనుక వాళ్ళు ఒప్పుకొని ఈ విచారణ చేపడితే, హైకోర్టు ఎట్లాగో నిరాకరించింది కాబట్టి న్యాయ వ్యవస్థ అభ్యంతరం ఏమీ లేదు. రాష్ట్ర ప్రభుత్వం అడిగింది, రాష్ట్ర ప్రభుత్వం చెప్పే దాంట్లో ఒక లాజిక్ ఉంది. ఇది అంతర్రాష్ట్ర వేరే రాష్ట్రాలతో కూడా సంబంధం ఉన్న వ్యవహారం కాబట్టి నీళ్ళు వచ్చేది పోయేది వీటన్నిటిలో కాబట్టి చర్చ జరగాలి, సిబిఐ అయితే తప్ప మేము వేరే రాష్ట్రాల్లోకి వెళ్ళి చేయటం కుదరదు అంటున్నారు.
అవును
కాబట్టి సిబిఐ అనేది రాజకీయ విమర్శలు ఎన్నున్నా జాతీయ స్థాయిలో దర్యాప్తు సంస్థ అదే కాబట్టి ఇప్పటికి ఇంకా premier investigation agency of India కాబట్టి అది జరుగుతుంది. అదే జరిగితే బీఆర్ఎస్ bjp బీఆర్ఎస్ పట్ల ఎట్లా ఉంటుంది, లేకపోతే congress పట్ల ఎట్లా ఉంటుందని స్పష్టమే. ఇది కూడా ఈ సిబిఐ దర్యాప్తు అది మొదలవుతుంది కాబట్టి సిబిఐ దర్యాప్తుకు వెను వెంటనే కేంద్రం ఒప్పుకుంటుందా, ఒప్పుకోకపోతే కూడా ప్రశ్నార్థకమే.
అవును
ఎందుకంటే బండి సంజయ్ లాంటి వాళ్ళు కూడా చాలాసార్లు సిబిఐకి మీరు మీరు దాగుడు మూతలు ఆడుకుంటున్నారని కూడా సంజయ్ కానీ కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు ఆరోపించారు, మాకు ఇస్తే మేము రెండు రోజుల్లో తేల్చేస్తాం. కాబట్టి ఇప్పుడు వాళ్ళు తీసుకోకుండా ఉండడానికి కూడా ఏమీ కారణం లేదు. అందువల్ల ఇది ఒక త్రిముఖ రాజకీయంలాగా మారిపోతుంది. కేంద్రమే దీన్ని తీసుకుంటే ఆ దర్యాప్తు ఎటువైపు నడుస్తుంది, ఇద్దరిని కూడా ఇరకాటంలో పెట్టి ఇది ఇద్దరి మధ్య మూడో వాడికి లాభం అని bjp ప్రయోజనం దిశలో ఇది నడుస్తుందా, ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. కానీ బీఆర్ఎస్కు సంబంధించినంత వరకు దీని మీద లీగల్ ఈరోజు Harish I mean working president K T R tweet చేశారు పొద్దున్నే. నిన్న జరిగిన రాజకీయాలు మీడియా అదంతా అయిన తర్వాత ఈ ట్వీట్లో మేము ఎదుర్కొంటాము, విచారణ ఏదైనా ఎదుర్కొంటాము, మాకేమి ఇబ్బంది లేదు అన్నట్టుగా ప్రకటన చేశారు. ఇంకా అంతకంటే వేరే మార్గం
హరీష్ రావు గారు కూడా తను ఫారెన్ వెళ్ళాల్సి ఉండి ఆగి మరీ ఈ చర్చ కోసం నేను వచ్చాను సభకే అని చెప్పేసి మాట్లాడారు.
నువ్వు హరీష్ రావు అంటే kcr ఎప్పుడైతే రాలేదో శాసనసభకు, సహజంగా ఇంత కీలక సమస్య అయినప్పుడు kcr వస్తారు, దీని మీద రెండు మూడు సార్లు తమ నాయకులతో చర్చించారు, ఇవన్నీ కూడా చెప్పారు. కానీ ఆయన రాలేదు. వచ్చి నిజంగా అంతకుముందు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవన్నీ ఇచ్చారు కదా, వచ్చి ఉంటే ఎలా ఉండదు. ఆయన రాలేదు. రానప్పుడు హరీష్ రావే కీలక వ్యక్తి, ఎందుకంటే మంత్రి, అంతకుముందు నీటిపారుదల, తర్వాత ఫైనాన్స్, ఏ విధంగా చూసినా హరీష్ బాలు హరీష్ రావు కూడా ముఖ్య పాత్రే.
అవును అవును
కే kcr ప్లాన్ చేస్తే హరీష్ రావు ఎగ్జిక్యూట్ చేశాడని congress మంత్రులు వాళ్ళందరూ కూడా ఆరోపణ చేశారు. హరీష్ రావు ఏమో నన్ను మాట్లాడనివ్వడం లేదు, నేను మాట్లాడితే మిమ్మల్ని ఎదుర్కొంటాను, బయట పెడతానని ఆయన అన్నారు. ఏదంటే ఏమి, ఇది తప్పకుండా నేను ఒక విషయం గుర్తు చేస్తా బ్రహ్మనాయుడు, రెండు వేల ఇరవై మూడు నవంబర్లో తెలంగాణ శాసనసభ ఎన్నికలు మొదలవుతున్నప్పుడే రాహుల్ గాంధీ ఏటీఎంగా మారిపోయింది మేడిగడ్డ కాళేశ్వరం అనే కీలకమైన వ్యాఖ్య ఆయన చేశాడు.
అవును.
సో congress పార్టీ అధికారంలోకి రాకముందు నుంచి కూడా కాళేశ్వరంలో తీవ్ర అవకతవకలు జరిగాయి. దాన్ని మేము దాంట్లో బీఆర్ఎస్ను మేము బోనెక్కిస్తామన్న వైఖరితో వాళ్ళు వచ్చారు, వాళ్ళు అధికారంలో కూడా వచ్చారు. కాబట్టి బహుశా భవిష్యత్ తెలంగాణ రాజకీయాలు రాబోయే కొంతకాలం పాటు ఈ నీటిపారుదల లేకపోతే ఈ యంత్రాలు, ప్రాజెక్టులు, వీటిలో జరిగినటువంటి అవకతవకలు, కుంభకోణాలు, వాటి ఏదన్నా అనండి, వాటి చుట్టూ తిరిగే అవకాశం ఉంది. కేంద్రం ఎలా స్పందిస్తుంది? సిబిఐ విచారణకు తీసుకుంటుందా? తీసుకుంటే ఒక congress పాలిత రాష్ట్రంలో ఇంకొక congress ఇతర పార్టీ, bjp ఇతర పార్టీ మీద దర్యాప్తు ప్రక్రియను సిబిఐ లేదా కేంద్రం ఎలా ఉపయోగించుకుంటుంది?
అవును.
ఈ ప్రశ్నలన్నీ వస్తాయి.